మరి మనం మూడవ మాటకు వచ్చి ఉన్నాం కనుక మన మధ్యలో ఉన్న సహోదరి క్యాథరిన్ గారికి నేను ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను.
సమస్త మహిమ ఘనత ప్రభావములు నా యేసయ్యకి మాత్రమే చెల్లునుగాక. ఆ, ఈ అవకాశాన్ని ఇచ్చి- ఆ, ఆమేన్.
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 ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ, బ్రదర్ సూర్య గారికి, వినోద్ అన్నకి అండ్ కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. ఆ ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోకి ముందుకు వెళ్దాము. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నా దేవా, నా ప్రభువా, మీకే వందనములు, స్తోత్రములయ్యా. నీవు అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు తండ్రి. అయ్యా, ఇటు రీతిగా ప్రభువా నాయన అనేక మంది ప్రభువా అనేక యొక్క తండ్రి నాయన విషయాల్లో తండ్రి వారి నిమగ్నమై ఉండి ఉండగా ప్రభువా తండ్రి ఈ బిడ్డలు ప్రభువా ఎవరైతే ప్రభువా ఈ మీట్లో జాయిన్ అయి ఉన్నారో తండ్రి సమస్తాన్ని ప్రభువా విడిచిపెట్టి తండ్రి నీ కొరకు ప్రభువా ఈ మీట్లో జాయిన్ అయి ఉన్నారు. ఎక్కడ నా నామందు తండ్రి ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో మూడో వ్యక్తిగా నేను ఉంటాను అని సెలవిచ్చిన గొప్ప దేవుడివయ్యా తండ్రి. ఈ సమయమందు తండ్రి నీవు మాతో ఉన్నావు అని చెప్పి విశ్వాసం ఉంచుతున్నామయ్యా తండ్రి. మీరే మాతో ఉండి ముందుకి నడిపించమని యేసునామం పేరట మీకే ప్రార్థించడి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆ, మొదటి రెండు మాటలు, ఆ, మొదటి మాట శ్రీ గారు అండ్ రెండో మాట మహేష్ గారు. దేవుడు అద్భుత రీతిగా వారి ద్వారా మనందరితో మాట్లాడారు. ఆ దానికి దేవునికే నేను ఎంతో స్తుతి చెల్లిస్తున్నానండి. అయితే ఆ ఏ యోగ్యత ఏ అర్హత లేని నాకు ఉమ్, దేవాతి దేవుడు ఆ ఈ యొక్క మీట్ ద్వారా ఆయన యొక్క వాక్యాన్ని ఆ చెప్పడానికి ఇచ్చిన ఆ యొక్క కృపకై వందనాలు. ఆ నాకు ఇచ్చిన ఆ యొక్క మూడవ మాట ఆ మనం చదువుకున్నట్లయితే ఆ యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడో వచనం అండి. ఆ యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అన అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఆమేన్. ఆ మొదటిగా ఆ, మొత్తం మీట్లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే అండి. ఆ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. అయితే ఆ ఎందుకు గుడ్ ఫ్రైడే యాక్చువల్ గా ఎవరైనా చనిపోతే, ఆ, ఇందాక మన మహేష్ అన్న చెప్పినట్టు ఎవరైనా చనిపోతే బాధపడతాం కదా మనం, గుడ్ ఫ్రైడే అని ఎందుకు అని అనుకుంటున్నాము అని అంటే, అని చిన్నప్పటి నుంచి ఉండేది ఆ యొక్క డౌట్ కానీ, ఎందుకు హ్యాపీ గుడ్ ఫ్రైడే ఎందుకు, ఆ రోజు చాలా బాధాకరమైన విషయం కదా, దేవుడు చనిపోయినాక ఆ రోజున ఎందుకు మనం ఇట్లాగా సంతోషంగా జరుపుకుంటున్నాము అని చెప్పేసి అనుకుంటా ఉండేదాన్నండి చిన్నప్పటి నుంచి. అయితే ఒకానొక సమయంలో ఆ యొక్క దేవుని ఆ యొక్క కృప, ఆయన యొక్క దర్శనం తర్వాత నుంచి తెలిసిన విషయం ఏంటంటే, దేవుడు, తండ్రి అయిన దేవుడు తన స్వయ కుమారుడు, తన తన కుమారుణ్ణి ఈ లోకానికి మన కొరకు, మన పాపము నిమిత్తము ఈ లోకానికి పంపించబడడం జరిగింది. అయితే ఆయన ఒక వాగ్దానంగా ఈ యొక్క లోకానికి రావడం అనేది జరిగిందండి. అయితే నేను అనుకున్నది ఏంటంటే దేవుని యొక్క ఆ యొక్క వాగ్దానపు నెరవేర్పు దేవుని యొక్క పుట్టుకలో జరగలేదండి. యేసు నా యేసు యొక్క పుట్టుకలో జరగల, నా యేసు యొక్క ఆ యొక్క ఆ యొక్క పునరుద్ధానంలో జరగలేదు. కానీ నా తండ్రి అయిన ఆ యొక్క తండ్రి అయిన ఆ యొక్క యేసయ్య యొక్క ఆ యొక్క ఆ యొక్క ఆ వాగ్దానపు యొక్క నెరవేర్పు అనేది దేవుని యొక్క మరణము, అంటే క్రీస్తు సిలువలోనే దేవుని యొక్క నెరవేర్పు అనేది జరిగింది. ఆ యొక్క వాగ్దానపు నెరవేరు క్రీస్తు సిలువలోనే జరిగిందండి. ఆ యొక్క ఆయన ఏదైతే మన పాపముల నిమిత్తము క్రీస్తు పైన సిలువలో వ్రేలాడుతున్నారో ఆ క్షణమందే దేవుని యొక్క వాగ్దానపు నెరవేర్పు అనేది జరిగి జరగడం అనేది అయిందండి. అయితే మనం చూసుకున్నట్లయితే ఆ మరియమ్మ గారు మరియమ్మ గారు అంటే దేవుని యొక్క ఈ లోకమందు దేవుని తల్లిగా అనబడిన ఆ యొక్క మరియమ్మ గారు, ఆయన దయా ఆవిడ దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీకు కుమారుని అనుగ్రహించబడింది అని చెప్పేసి అని ఆ యొక్క స్టోరీ మనం మొత్తం చూసుకున్నట్లయితే ఆ స్టార్టింగ్ మొదలుకొని ఆవిడ సంపూర్ణ గర్భవతి, అంటే నిండు గర్భ గర్భవతి అయిన ఆ స్త్రీ ఆవిడ గాడిద మీద ఆ యొక్క బెత్లెహేముకి ఆ యొక్క రాబ రావడం అనేది జరిగింది. ఆవిడ ఎంతో వేదనతో, ఎంతో బాధతో, ఎంతో యొక్క ఆ యొక్క ఆ పురిటి యొక్క ఆ యొక్క నొప్పులతో ఆ గాడిద మీద ఆవిడ రావడం, ఆ యొక్క పురవీధుల్లో రావడం అనేది జరగబడింది. అదే రీతిగా కొన్న కొన్ని కాలము గడిచిన తర్వాత మనం చూసుకున్నట్లయితే ప్రభువైన యేసుని కూడా అదే పురవీధుల్లో అదే గాడిద పిల్ల మీద త్రిప్పడం అనేది జరగబడిందండి. తర్వాత కొంతకాలం ఆగిన తర్వాత చూసినట్లయితే అదే ఆ అదే పురవీధుల్లో నా యేసు నా పాపముల్ని, మీ పాపముల్ని, మనందరి పాపముల్ని ఆయన వీపు పైన వ్రేలాడుకుంటూ తీసుకెళ్లిన ఆ యొక్క విషయాన్ని కూడా మనం చూడగలుగుతామండి. అయితే మనం ఈ ఈ రోజు చూసినట్లయితే ఆ ప్రపంచం అందరూ చాలా గొప్పగా, చాలా సంతోషకరంగా నా ఆత్మ రక్షించబడింది అనే ఒక బహుబలంగా మనం చేసుకోవాల్సిన పండగ అని కూడా మనం చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే దేవుని ప్రేమకిను మనిషి పాపమునికి మధ్యలో జరిగిన పోరాటంలో మన దేవుని ప్రేమ, నా యేసు ప్రేమ గెలిచిందండి ఇక్కడ. సో అందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. అయితే మనం చూసినట్లయితే ఈ ప్రపంచంలో అందరికంటే గొప్ప ప్రేమ ఆ, ఎవరిది అని చెప్పుకోవచ్చు అనంటే తల్లిదండ్రుల ప్రేమ. వారి ప్రేమకి మించిన ప్రేమ ఈ లోకంలో మనకి ఎక్కడ దొరకదండి. స్నేహితుల స్నేహితులు స్నేహం కరెక్ట్ అంతా బానే ఉంటుంది, కానీ ఈ ప్రపంచంలో చూసుకున్నట్లయితే అందరికంటే మించిన ప్రేమ ఆ, తల్లిదండ్రుల ప్రేమ, తోటి సహోదరుడి ప్రేమ. అయితే ఆ తల్లి ప్రేమ ఎందుకు అనంటే వాళ్ళు వారి యొక్క జీవితాన్ని తన వాళ్ళ పిల్లల కోసము ఎల్లప్పుడూ ప్రతి విషయంలో సాక్రిఫైస్ చేస్తూనే వస్తారండి. వారికి ఇష్టమైన జీ వారికి ఇష్టమైన జీవితాన్ని విడిచిపె పెడతారు. ఎందుకనంటే తన యొక్క కుమారుని లేదా కుమార్తె యొక్క జీవితము మంచిగా మారాలి, వాళ్ళకి ఇష్టమైన రీతిగా అద్భుత రీతిగా మారాలి అని చెప్పి వారి యొక్క జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేస్తారు. ఎన్నో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు సమస్తాన్ని వారు ప్రక్కన పెట్టి వాటన్నిటిని అనుభవించి వారి కుమార్తెల్ని గాని కుమారుల్ని గాని వారు ఉన్నత స్థాయిలో ఉన్నత శిఖరాల్లో ఉంచాలని చెప్పి కోరుకుంటా ఉంటారు. అయితే ఈ యొక్క తల్లిదండ్రుల ప్రేమ అనే విషయం ఒకటి పక్కన పెడితే తల్లి ప్రేమ చాలా గొప్పదండి. తల్లి ప్రేమ నిజంగా చాలా చాలా ఉన్నతమైనది. అయితే నేనేమనుకుంటున్నాను అని అంటే తల్లిదండ్రుల ప్రేమే అది ఒక్కటే కాకుండా నా తల్లి నా తల్లి నా నా తండ్రి వీరందరి ప్రేమ కంటే మించిన ప్రేమ నా యేసు ప్రేమ అని నేను చెప్పడానికి ఏమాత్రం సంకోచించను. ఎందుకంటే తల్లి అయినా మర్చునేమో గాని నేను నిన్ను మరువని చెప్పి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించెదను అని చెప్పి సెలవిచ్చిన దేవుడు ఈనాడు సజీవుడై ఉన్న దేవుడు అండి. సో ఆ వారి ప్రేమ కంటే మించిన ప్రేమ, ఎందుకంటే ఆ తల్లిదండ్రుల్ని సైతము ఒక తల్లి వలె ఒక తండ్రి వలె ఆదరించే ఆ ప్రేమ కేవలం అంటే కేవలం నా యేసే ప్రేమలో మాత్రమే దొరుకుద్ది అని చెప్పి నేను ఏమాత్రం చెప్పడానికి సంకోచించను. అయితే మనం చూసినట్లయితే ఏంటంటే ఆ దేవుడు ఆ ఇక్కడ మనం చదివి ఇందాక చదువుకున్న రీతిగా ఆ పంత్ యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడులో మనం చూసినట్లయితే యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూచి. ఈ వాక్యాన్ని నేను చదువుతున్నప్పుడు నాకు అంటే ఇది డైరెక్ట్ గా మనం వాక్య రీతిగా మనం చదువుతున్నాం, కానీ నాకు ఎందుకో ఆ రీతిగా వినిపించింది అన్నమాట. యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని అంటే ఆయన ముఖ్యాంశం ఏంటంటే ఇక్కడ పుట్టి ఆయన ఇక్కడున్న వారికి అద్భుతాలు చేసి ఇక్కడున్న వారికి ఆ ఇట్లా ఉండాలి అని చెప్పి వెళ్ళడానికి మాత్రమే కాదు, కానీ ఆయన పుట్టింది మరణించడానికే, ఆయన పుట్టింది మన పాపముల్ని మోయడానికే, ఆయన పుట్టింది ఆయన పుట్టిన రోజు ఆయన పుట్టక మునిపే ఆయనకి తెలుసు తిరిగి ఆయన మరలా జన్మించాలి, అంతకంటే ముందు ఘోరమైన పాపాన్ని నేను మోయాలి. అంత పెద్ద పరిశుద్ధుడికి ఆ ఆ పాపము మోయాలి అని అంటే చాలా చాలా బాధాకరమైన విషయం విషయం అండి. ఎందుకంటే మనకి ఆ వాక్యంలో కూడా చాలా లేఖనాలు ఉంటది. ఏమంటే పదివేలలో అతి సుందరుడు, ఎంతో సుకుమారుడు, ఎంతో అందమైన వాడు అని చెప్పి రాసి ఉంటదండి మన లేఖనాల్లో చూసినట్లయితే. అటువంటి మోమును సైతము ఆయన అప్పచెప్పేశాడండి ఆ మన పాపాల నిమిత్తం. ఆయన మోము సైతము చివర్లో మనం చూసుకున్నట్లయితే ఆయన మోక ఆయన ముఖాన్ని చూడడానికి కూడా ఇంత ఆ మన ఆయన ముఖాన్ని ఆ గుర్తుపట్టడాన్ని గుర్తుపట్టలేనంతగా ఆయన ముఖం మార్చబడింది. ఆయన వీపు మన కోసము, మన పాపాల నిమిత్తము కోసము అప్పచెప్పేశాడండి. ఆయన వీపుని ఆ యొక్క ఏదైతే రైతులు దున్నుతారు చూసారా అండి, విత్తనాలు వేసే ముందు, అంతకంటే దారుణంగా ఆయన వీపు దున్నబడింది. అంతకంటే దారుణం. ఏదైతే పురవీధుల్లో హోసన్నా హోసన్నా జయమే అని చెప్పి ప్రభు పేరట వచ్చుచున్నవాడు అని చెప్పి ఏ ఎవరైతే ఆయనకి జేజేలు కొట్టారో అదే వీధుల్లో ఈ ఈయన ఈయనకి సిలువ వేయాలి, ఈయనని ఖచ్చితంగా మరణించాలి ఈయన అని చెప్పేసి అదే నోళ్ళు ఏదైతే హోసన్నా అన్నాయో అయ్యే నోర్లు తిరిగి మరలా అదే పురవీధుల్లో దేవుడు ఆయన సిలువని అంటే మన పాపాన్ని మోసుకొని వెళ్ళుచుండగా అదే నోర్లు ఏమని అన్నా ఏంటంటే మనమే ఏమన్నా అంటే అన్నామంటే ఈయనకి ఖచ్చితంగా సిలువ వేయబడాలి, ఈయనకి సిలువ వేయాలి అని చెప్పినప్పుడు ఆ మనకి బాగా దగ్గరగా ఉన్నవాళ్ళు అంటే మన మమ్మీ గాని, మన మన డాడీ గాని, మన అన్నయ్య ఎవరైనా సరే మనకి దగ్గరలో ఉన్నవాళ్ళు, బయట వాళ్ళు ఎవరేమన్నా సరే మనకి పెద్ద బాధ అనిపించదు, ఇంకా మనం తిరిగి వాళ్ళకి సమాధానం ఇస్- ఇవ్వాలి అన్నట్టుగా అనిపిస్తది. కానీ మనకి బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న మాట అంటేనే మనకి ఎక్కడ లేని బాధ వస్తది. అలాంటిది ఆయన స్వరూపమందు ఆయన స్వహస్తాలతో ఆయన చేసిన కుమారులు కుమార్తెలే అంటే ఆయన బిడ్డలే ఆయన సిలువ వేయాలి అని చెప్పేసి అన అనినప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటారు అని చెప్పేసి అని ఆ మనం గమనించినట్లయితే ఈ ప్రపంచంలో అతి భయంకరంగా బాధాకరంగా ఉన్న రోజు ఏమన్నా ఉందిరా అంటే అది గుడ్ ఫ్రైడే. ఇరవై ఆరు ఇరవై ఏడులో నేను చదువుతున్నప్పుడు యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి అనేవా అనేది నేను చదువుతున్నప్పుడు నాకు ఏమని అనిపించింది అని అంటే, యేసు ఈ లోకానికి మనుష్యులని తండ్రి అయిన దేవుణ్ణి దగ్గర చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారండి. అయితే ఆయన ఏదైతే వాగ్దాన రీతిగా ఈ లోకానికి వచ్చి దేన్ని నెరవేర్చాలని ఈ లోకానికి వచ్చి ఉన్నారు, అది ఆ లేఖనము ఆ యొక్క వాగ్దానము నెరవేర్చిన తరువాత ఆయన ఏం చేసి ఉన్నారు అని అంటే, నే- నాకు అనిపించింది ఏమిటి అని అంటే, యేసు తన తండ్రి అయిన యెహోవా తాను ప్రేమించిన ప్రియ కుమారులైన ఈ భూలోకంలో మానవులు దగ్గర నిలిచుండుట చూచి, మనం ఒక వాక్యంలో చూసుకున్నట్లయితే తండ్రికి మనుషునికి మధ్యలో పాపం అనేది ఒక అడ్డుగోడగా ఉం- అడ్డుగోడగా ఉందండి. సో ఆ అడ్డుగోడగా ఉన్న ఆ పాపము మొత్తాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మ్రాను పైన వ్రేలాడుతూ సెలవిచ్చిన మాట, ఈ మధ్యలో ఇంకా తండ్రికిను తండ్రి అయిన యెహోవాకిను ఈ మనిషికిను మధ్యలో ఆ ఉన్న పాపాన్ని నేను మోసాను కాబట్టి, నేను వ్రేలాడుకున్న మొత్తము నేను వేసుకున్నాను కాబట్టి, వారి మధ్యలో ఉన్న గ్యాప్ అని ఆ పాపం ఏదైతే ఉందో దాన్ని నేను తీసుకున్నాను కాబట్టి వారి మధ్యలో గ్యాప్ లేదు అని చెప్పేసి అని యేసు తన తల్లియు త- యేసు ఆ, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును అంటే యేసు తండ్రి అయిన యెహోవాయు మనుష్యులు వా ఆ, తాను ప్రేమించిన మనుషులు దగ్గర నిలుచుండుట చూచి తండ్రి అయిన యెహోవా ఇదిగో నీ కుమారులు నీ కుమార్తెలు అని అని యెహోవాతో చెప్పెను. తరువాత మన ఇక్కడ ఆ శిష్యుని యొక్క ఆ యొక్క ఆ యొక్క రిప్లేస్మెంట్ లో మనల్ని మనము పెట్టుకోవాలండి. లైక్ ఇప్పుడు నా పేరు క్యాథరిన్ కాబట్టి తరువాత క్యాథరిన్ ఇదిగో నీ తండ్రి అయిన యెహోవా అని చెప్పెను. ఆ సమయమందు ఆ గడియ నుండి ఆ శిష్యుడు అంటే ఆ క్యాథరిన్ ఎప్పుడైతే నా తండ్రి నా యేసయ్య పాపములు ఆయన మీద మ్రోసుకున్నారు, నా పాములు నా పాపములతో సహా ఆయన ఎప్పుడైతే సిలువ మీద ఆయన వేలాడిచ్చారో నా పాపములన్నీ ఆయన రక్తము ద్వారా కడిగివేయబడ్డాయి. సో ఆ సమయమందే నా తండ్రిని నా తండ్రి అయిన యెహోవాని, నా తండ్రి అయిన యేసయ్యని నా హృదయంలో నేను చేర్చుకున్నాను అనే రీతిగా ఆ ఉపమాన రీతిగా అది నాకు అనిపించిందంట ఆ వాక్యము చదివిన ఆ తోడనే. అయితే ఇటు రీతిగా దేవుడు ఈ లోకమునకు వచ్చి మన పాపములు తీసివేయడమే కాదు గాని ఆయన సిలువ ఏదైతే ఉందో పరలోక రాజ్యానికిను మనిషికి మధ్యలో ఆ సిలువని ఒక నిచ్చెనగా వేసి ఉన్నాడండి. ఆ నిచ్చెన ద్వారా నా యేసయ్య ఆయన ఒక నిచ్చెనగా మారి మనుష్యులను మనిషికిను తండ్రి అయిన దేవునికి మధ్యలో నిచ్చెనగా ఉండి ఆ పాపముల్ని ఆయన మోసి ఆయన పరిశుద్ధతో ఆయన రక్తముతో మనల్ని అందరినీ కడిగి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక గొప్ప మార్గముగా, నే పరలోక రాజ్యానికి నేనే మార్గం, సత్యము, జీవమై ఉన్నాడనే వాక్యాన్ని ఆ యొక్క లేఖనాన్ని తన్ అనేక మంది ప్రవక్తలు లిఖించిన ఆ యొక్క నెరవేర్పుల్ని సమస్తాన్ని నా తండ్రి అయిన యేసయ్యే ఈ వాక్యాన్ని మొత్తాన్ని ఈ యొక్క లేఖనాన్ని నెరవేర్చారండి. అయితే ఇటు రీతిగా దేవుడు ఇటు రీతిగా దేవుడు మన పాపాల్ని తీసివేసి ఈనాడు మనకి గొప్ప రక్షణని ఇచ్చి ఉన్నాడండి. సో మనం అందరం ఇప్పుడు ఇందాక మహేష్ గారు చెప్పిన రీతిగా నేడే రక్షణ దినం అని చెప్పేసి ఏదైతే చెప్పి ఉన్నారో, ఈ నిజముగా చెప్పాలి అని అంటే మనం ఈ యొక్క ఎవరెవరు, ఇప్పుడు నేను హైదరాబాద్ లో ఉన్నా, అన్నయ్య ఏలూరులో ఉన్నారు, వేరే వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు. కానీ మనం ఒకటి నిజంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంట్రా అంటే ప్రభు రాకడ మన పోకడ మధ్యలో మనం నివసిస్తున్నామండి. ఆయన ఎప్పుడు వస్తారో మనకి తెలీదు, మనం ఎప్పుడు వెళ్తామో మనకి తెలీదు. కానీ ఆయన రానే ఉన్నాడు, ఆయన త్వరగా రానే ఉన్నాడు. ఆయన వచ్చే రీ ఆయన వచ్చే ముందు మనం అందరము ఆ ఆయన ఎదుర్కొనే విధముగా ఎత్తబడే గుంపుగా ఉండాలి. ఈ లార్డ్స్ వర్షిప్పర్ టీమ్ లో ఉన్న ప్రతి ఒక్కరు మనం అందరము కూడా ఎత్తబడే గుంపులో ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ మాటల్ని నేను ముగిస్తున్నాను. దేవుడి చిన్న వాక్యం దీవించబడును గాక. ఆమేన్.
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 ఎంతో చక్కగా మరి వాక్యం చెప్పిన క్యాథరిన్ గారికి నా వందనాలండి. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అమ్మ ఇదిగో నీ కుమారుడు అనే ఒక వాక్యంని బట్టి, మీరు చెప్పిన మాటలను బట్టి దేవుడికి వందనాలు, అలాగే మీకు వందనాలండి. Thank you sister. మరి మనం ఆరాధనలోకి వచ్చిన్నాం కనుక మన మధ్యలో ఉన్న భాను మాన్వి గారు అవైలబుల్ ఉన్నారా అండి?
ఆ, ఉన్నాను సిస్టర్.
ఈ సమయాన్ని మీకు అప్పగిస్తున్నాను.
Praise the Lord. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. కరములు చాపి నిన్ను కౌగిలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ, వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులెన్నో పొంది ఉన్నత స్థితికెదిగిన స్నేహితులే హృదయమును గాయపరచగా, మేలులతో నింపి అద్భుతములు చేసి, మేలులతో నింపి అద్భుతములు చేసి క్షమించుట నేర్పించెడి ప్రేమ, శాంతితో నిన్ను నడిపించెడి ప్రేమ. ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. కరములు చాపి నిన్ను కౌగిలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ, వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ.